Good morning all of you. Welcome to Anjan T V one News. ఈ నెల మార్చి తొమ్మిదిన కళ్యాణదుర్గ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్కు సంబంధించిన బహిరంగ సభ ఏర్పాట్లు సమావేశము ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా నందు రాష్ట్ర మంత్రివర్యులు మరియు రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నెల తొమ్మిదిన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నిర్వహించే వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్కు సంబంధించిన బహిరంగ సభ ఏర్పాట్ల గురించి మీడియా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయదుర్గం మరియు కళ్యాణదుర్గము నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పరిశీలకులు ఎంఆర్సీ రెడ్డి, కళ్యాణదుర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య, మాజీ డీసీసీబీ చైర్మన్, నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
సిద్ధం సభ రాప్తాడు విజయవంతం కావటానికి మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి కూడా వేలాది మంది ఆ రోజు మీటింగ్కి అటెండ్ కావటం, ఆ యొక్క మీటింగ్కి ఎవరైతే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు, పార్టీలు వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు అందరూ మమేకమై మన పెద్దలు తలారి రంగయ్య గారి నాయకత్వంలో వేలాది మంది రావటం, అదే కాకుండా తలారి రంగయ్య గారు పార్లమెంటు మెంబర్గా ఈ యొక్క అనంతపూర్ కాన్స్టిట్యున్సీలో అందరికీ సుపరిచితులు. దానికి మించి గత ముప్పై సంవత్సరాలుగా అతను బడుగు బలహీన వర్గాలకి హితోధిక సేవ చేసిన మంచి అధికారి. ఆ విధంగా కూడా ఈ జిల్లా వాసులకు అందరికీ సుపరిచితులు, పార్టీలతో సంబంధం లేకుండా. కానీ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కళ్యాణదుర్గం నుంచి మా పార్టీ అభ్యర్థిగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు తలారి రంగయ్య గారిని నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయించిన తర్వాత ఇప్పటి వరకు అధికారపు మీటింగ్ ఎక్కడా జరగలేదు. కాబట్టి రేపు ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి, అధికారికంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, కౌన్సిల్ ఈ యొక్క టౌన్ కౌన్సిలర్లు, చైర్మన్లు, ఈ జేసీఎస్లు, మన గృహ సారథులు ఎవరైతే పార్టీ సంబంధించి నాయకులుగా ఉండారో, కార్యకర్తలుగా కష్టపడుతున్నారో వాళ్ళకందరికీ కూడా ఒక్కసారి అందరికీ మన తలారి రంగయ్య గారిని ఇతోధికంగా అందరూ కష్టపడి వచ్చే నెల జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తలారి రంగయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే సంకల్పంతో రేపు మన పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా పార్లమెంటు మెంబర్ని కూడా శంకర్ నారాయణ గెలిపించాలనే సంకల్పంతో రేపు వస్తున్నారు. కాబట్టి రేపు ఇక్కడ పన్నెండున్నరకు జరగబోయే కార్యకర్తల నాయకుల యొక్క సమావేశానికి అందరూ రావాల్సిందిగా, ఈ సమావేశాన్ని దిగ్విజయంగా సాగించవలసిందిగా మీ ద్వారా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.